200. 1200 rupees. 2500. 500. కింద లెగ్స్ లేవన్నా?
చపాతీ బండ లెగ్స్ ఉండదు, లెగ్స్ ఉండదు.
లెగ్స్ ఎంత ఇది ప్రైస్?
ఇది 600.
600. ఇది ఎంత ప్రైస్?
ఇది 150.
150. పెట్టండి.
హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to Shakthii creations. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన ఐటమ్స్తో మీ ముందుకి వచ్చాను. ఈ ఏరియా వచ్చేసి హైదర్ నగర్లోని రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కి దగ్గరలో ఉంది. గూగుల్ మ్యాప్ లొకేషను మరియు shop address phone నెంబర్తో కలిపి నీట్గా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి ఒక్కసారి అన్నీ చెక్ చేసుకోండి. యాప్ లొకేషన్ కూడా పెడతాను కాబట్టి ఎవరైనా ఈజీగా షాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. షాప్ అంటే షాప్ కాదండి, ఇది రోడ్డు సైడ్కు చాలా పెద్ద ప్లేస్లో ఇలా అరేంజ్ చేసుకున్నారన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి చాలా రకాలుగా చాలా మోడల్స్లో లార్జ్ స్కేల్లో రోళ్ళు, రోకళ్ళు, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు, అలాగే మట్టి పాత్రలు మనం వంటకి వండుకుంటాం కదా, అలా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజుల మట్టి పాత్రలు ఇవి కూడా లార్జ్ స్కేల్లో అయితే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ చిన్న సైజు రోల్ వచ్చేసి ప్రైస్ 100 రూపీస్. నెక్స్ట్ దానికంటే కొంచెం పెద్ద సైజ్ అండి, ఇది ప్రైస్ వచ్చేసి 200 రూపీస్. ఇలా చిన్న సైజు నుండి మొదలుకొని చాలా పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజెస్ లార్జ్ స్కేల్లో వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఐటెం మీద ప్రైసెస్ అనేవి టెక్స్ట్ ఫామ్లో వేశాను, సో మీకు కూడా ప్రైసెస్ ఎలా ఉన్నాయి అన్నది ఒక ఐడియా వస్తుంది. ఈ పెద్ద సైజు రోలు గుండుతో కలిపి ప్రైస్ వచ్చేసి 2500. ఐటమ్స్ అన్నీ రోడ్డు సైడ్కి ఉన్నాయి కదా, సో డస్ట్ అది ఉంది, అదేం ప్రాబ్లం లేదండి. ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఈ రోకలి బండ ప్రైస్ వచ్చేసి 200 రూపీస్. ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయి అనేది మనకు అసలు ఐడియా ఉండదు కదా. ఎప్పుడు షాపింగ్ మాల్స్ అవే కాకుండా ఇలాంటి వాటిని కూడా ఇలాంటి వారిని కూడా ఎంకరేజ్ చేయాలండి.
ఇవే ఐటమ్స్ని మనం షాపింగ్ మాల్లో తీసుకున్నామనుకోండి, కాస్ట్ అనేది దీనికి అంటే డబల్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కట్టే రెంట్లు, కరెంట్ బిల్లులు, ఎంప్లాయర్స్ పేమెంటు అన్నీ కూడా మన మీదే వేస్తారు. అదే ఇలాంటి ప్లేసెస్లో కొనుక్కున్నామనుకోండి, మనకు చాలా తక్కువ ధరకే నాణ్యమైన ఐటమ్స్ని అయితే మనము ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఈ షేప్ బాగుంది కదా రోలు. ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్. ఈ ఐటమ్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్లో ఉన్నాయి, తర్వాత వచ్చేసి మిషన్ మేడ్తో కూడా ఉన్నాయి. సెక్షన్ అయితే లార్జ్ స్కేల్లో ఉందండి, మోడల్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ టెక్స్ట్లో వేస్తున్నాను కదా ప్రైసెస్ అనేవి, అవి ఫిక్స్డ్ కాదండి. ఇంకో 20% వీటి మీద 20% కూడా తగ్గిస్తాము అని చెప్పారు. సో మీరు వెళ్ళిన తర్వాత కొంచెం బార్గింగ్ చేయండి, తగ్గించడం అయితే తగ్గిస్తానని ఆయనే చెప్పారు. ఇక్కడ చూస్తున్నారా, ఈ మార్బల్ స్టోన్ రోలు ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ ఇలాచి యాలకులను కానీ అలా దంచుకోనికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టును రుబ్బుకోనికండి. ప్రైస్ వచ్చేసి 600 రూపీస్. ఇది ఇంకో రకం మోడలు, ప్రైస్ వచ్చేసి 4500. చూస్తున్నారు కదా, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు చాలా రకాల మోడల్స్లో ఉన్నాయి కదా రోళ్ళు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మార్బల్ స్టోన్లో చపాతీ బండ అండి, చపాతీ రుద్దుకోనికి. ప్రైస్ వచ్చేసి 600 రూపీస్. ఇవే 3 సైజెస్లో అయితే ఉంటాయంట. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మంచం కింద వేసుకునే లెగ్స్, అంటే మంచం హైట్ పెంచుకోనికి ఈ స్టోన్ని యూజ్ చేసుకోవచ్చంట. ఒక్కదాని ప్రైస్ వచ్చేసి 400 రూపీస్. ఇక్కడ చూస్తున్నారా, ప్లాస్టిక్ టబ్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. ఏవైనా ఆకుకూరలు పెంచుకోనికి కానీ లేదా వెజల్స్ గిన్నెలు కడుక్కున్నాక వీటిలో వేసుకోనికి గిన్నెల స్టాండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఈ టబ్ ప్రైస్ వచ్చేసి 60 రూపీస్. ఇంట్లోనే మిద్దె పైన కానీ ఇంటి బాల్కనీలో కానీ ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటే వీటిని తీసుకెళ్ళచ్చు. ఇక్కడ వచ్చేసి గంధం అరగతీసే రాయి అండి. ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. ఈ రెండు కూడా సేమ్ ప్రైసే, షేపులు డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టును రుబ్బుకునే రాయి, ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. ఇది పెద్ద సైజ్ అండి, దీంట్లోనే 3 సైజులు ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న సైజు 800 రూపీస్. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునే రాయి.
ఇక నెక్స్ట్ మట్టి పాత్రల సెక్షన్కి వెళ్తే మట్టి పాత్రలు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇక్కడ చూస్తున్నారా, ఈ మట్టి కుండలు వెయిట్ నేను పట్టుకొని చూశాను కదా, చాలా బరువు ఉన్నాయి. మామూలుగా అయితే మనం ప్రిఫర్ చేయాల్సింది మట్టి కుండలు తీసుకున్నప్పుడు వెయిటేనండి. వెయిట్ అయితే చాలా బాగున్నాయి. అయితే ఇంకోటి ఏంటంటే మనం జాగ్రత్తగా క్రాక్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చెక్ చేసుకుని తీసుకుంటే బెస్ట్. మళ్ళీ ఇంటికి వచ్చినాక ప్రాబ్లం అవుతుంది కదా. ఫైనల్గా తీసుకున్న తర్వాత వాళ్ళతో ఒకసారి వాటర్ పోసి వాటిలో ఒక్కసారి చెక్ చేయించుకోండి, వాటర్ ఏమన్నా బయటికి లీక్ అవుతున్నాయా లేదా అనేది. అది మాత్రం మర్చిపోవద్దు. వాటర్ లీకేజ్ అలా ఉన్నిందనుకోండి మార్చేసుకోవచ్చు అప్పుడే. మట్టి పాత్రలు కూడా చాలా తక్కువ ధరలో అయితే ఉన్నాయండి. నేను కూడా రెండు అయితే తీసుకున్నాను. వీడియో చివర్లో నేను తీసుకున్న ఐటమ్స్ని కూడా ప్రైసెస్తో సహా చూపిస్తాను. అంటే నేను ఫస్ట్ టైం మట్టి పాత్రలు అనేవి తీసుకున్నాను. సో నేను ఎలా మెయింటైన్ చేసుకోగలుగుతానో అనే డౌట్తో రెండు అయితే తీసుకున్నాను. పూర్వకాలంలో అయితే మన పెద్దలు ఎక్కువగా ఆల్మోస్ట్ అందరూ మట్టి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ వాడేవాళ్ళు కదా. బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలోకి ఎంటర్ అయిన తర్వాత అల్యూమినియం అనే ఐటెంని అయితే మనకు పరిచయం చేశారు. ఈ అల్యూమినియం పాత్రల వలన అల్జీమర్స్ అంటే మతిమరుపు అనేది ఉంది. సో మనందరం కూడా అల్యూమినియం పాత్రలని తగ్గించేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఇలాంటి మట్టి పాత్రలను కానీ ఇత్తడి పాత్రలను కానీ ఎవరి స్తోమతకు తగినట్లు వారు తీసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా ఓపిగ్గా మెయింటైన్ చేసుకున్నామనుకోండి, ఈ మట్టి పాత్రలే ఆరోగ్యానికి శ్రీరామ రక్ష అన్నమాట. అన్నీ ఒకేసారి కొనకుండా రెండు కానీ మూడు కానీ ఫస్ట్ అయితే అలా తీసుకొని నెమ్మది నెమ్మదిగా పెంచుకోవచ్చు. చూస్తున్నారా హుండీలండి, చిన్నదైతే ప్రైస్ 30 రూపీస్, పెద్దదైతే 50 రూపీస్. ఈ చిన్న చెంబు ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ అండి. ఇద్దరికి అలా అయితే పెరుగు తోడు వేసుకోనికి కానీ లేదా వాటర్ సమ్మర్లో అయితే వాటర్ తాగనీకి అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, దీన్ని వచ్చేసి అఖండ దీపంగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయండి, 3 సైజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను పట్టుకుంది చిన్న సైజు, ఈయన చూపిస్తున్నారు కదా అది వచ్చేసి పెద్ద సైజు. ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. డైలీ అఖండ దీపం పెట్టుకోవాలన్నా లేదా ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు అలా అఖండ దీపం పెట్టుకోవాలన్నా ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఈ చిన్న చెంబు ప్రైస్ వచ్చేసి 20 రూపీస్. ఏదైనా పూజలకి కానీ అలా వాడుకోవచ్చు. ఇంకో విషయం వచ్చేసి ప్రతి కుండకి కూడా లిడ్తో సహా అయితే ఉందండి. అక్కడక్కడ కొన్నింటికి మాత్రం లిడ్ లేదు, కానీ ఆల్మోస్ట్ అన్ని పాత్రలకి కూడా ఇలా చక్కగా లిడ్డుతో కలిపి ఉంది. లిడ్డుతో కలిపి ఈ ప్రైస్ అన్నమాట, సపరేట్ అయితే లేదు. రోళ్ళ విషయంలో కూడా పైన ఉంది కదా దంచుకునేది, దాంతో కలిపే ప్రైస్ అన్నమాట అక్కడ నేను మెన్షన్ చేసింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అన్ని పాయింట్స్ అర్థమవుతాయి. మన ఛానల్లో అన్ని మంచి యూజ్ఫుల్ అండ్ కంటెంట్ వీడియోసే కదా, కాబట్టి వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే ఈ చిన్న లైకే మాకు మరిన్ని మంచి వీడియోస్ తీనికి మోటివ్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఈ వెడల్పాటి బౌల్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్. అయితే పైన లిడ్ అయితే లేదు అన్నారు. ఇక్కడ చూస్తున్నారా, సేమ్ సైజు సేమ్ ప్రైస్. ఇదైతే బ్లాక్లో. ఇది ఇలాంటి వెడల్పాటి పాత్రలు ఫిష్ కర్రీ, చేపల పులుసు కానీ చేపల ఫ్రై చేసుకోనికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మట్టి పాత్రలే కాదు, మట్టి కుండలు కూడా, అంటే సమ్మర్లో వాటర్ ఫిల్ చేసుకుంటాం కదా, అలా మట్టి కుండలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి ప్రైస్ 250 రూపీస్, 15 లీటర్స్ అయితే పడుతుంది అన్నారు. ఇంకోటి వచ్చేసి ట్యాప్ కావాలంటే పెట్టిస్తారు, ట్యాప్కి అయితే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అన్నారు. ఇక్కడ వచ్చేసి 10 లీటర్స్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. ఇక్కడ చూస్తున్నారా, ఈ డ్రమ్ములు చిన్న సైజు నుండి చాలా పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజులో పాత డ్రమ్ములు ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. పాతవైతే ఒక రేటు, కొత్తవైతే ఒక రేటు అన్నమాట. కట్టుకోవాలనుకునే వాళ్ళు కానీ, లేదా ఇంటి పైన గార్డెనింగ్ మెయింటైన్ చేస్తుంటారు కదా, అలా గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు కానీ వాళ్ళకి అవసరం అవుతాయి కదా ఇవి. కొత్తవి వద్దు ప్రైస్ ఎక్కువ అనుకుంటే పాతవి కూడా తీసుకోవచ్చు. వచ్చేసి మనం హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మన దగ్గర ఏవైనా బకెట్లు కానీ, పెయింట్ బకెట్లు కానీ, డ్రమ్ములు కానీ అలా మిగిలినాయి అనుకోండి, అవి కూడా వీళ్ళ దగ్గర మనమే వచ్చి సేల్ చేయొచ్చు, ఈయనైతే తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి తులసి కోట, మార్బల్ రాయితో తులసి కోట అండి. ప్రైస్ వచ్చేసి ఇది 1200 రూపీస్. 1200 రూపీస్ తులసి కోట చిన్న సైజు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 2000, ఇది పెద్ద సైజ్ అండి. ఇక్కడ చూస్తున్నారా మిడిల్లో, ఇది మిడిల్ సైజ్ అన్నమాట. ప్రైస్ వచ్చేసి 1800. ఇలా 3 సైజెస్లో తులసి కోటలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి జాడీలు అండి, సెరామిక్ జాడీలు, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజులతో రకరకాల మోడల్స్లో అయితే ఉన్నాయి. ఈ సెరామిక్ జాడీలు షాపింగ్ మాల్లో చూస్తే ప్రైసెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇలా రోళ్ళు కానీ, జాడీలు కానీ, మట్టి పాత్రలు కానీ ఇలా రోడ్డు సైడ్ తీసుకున్నామనుకోండి, మనకు ప్రైసెస్ అనేవి చాలా తక్కువ ధరకే నాణ్యమైన ఐటమ్స్ అయితే మనము ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఈ జాడీ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. కానీ పికిల్స్ కానీ అలా వేసుకొని కౌంటర్ టాప్ మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ పెట్టుకుంటే మంచిగా లుక్ అయితే వస్తుంది కదా. చూసుకొని మనకు నచ్చిన మోడల్ని అయితే తీసుకోవచ్చు. కలెక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది, 1-2 ఐటమ్స్ అయితే కాదు, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ పెద్ద సైజు జాడీ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్.
ఇలాంటి జాడీలలో పికిల్స్ని అయితే పెడితే ఫ్రెష్గా ఉంటాయి కదా. ఇక్కడ చూస్తున్నారా, పాట్ షేప్ జాడీ అండి. ప్రైస్ వచ్చేసి 500 రూపీస్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా రీచ్ అయ్యేటట్లు మ్యాప్ లొకేషన్ అయితే మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. ఇక్కడ వచ్చేసి ఈ పెద్ద సైజు గ్లాస్ డబ్బా విత్ లిడ్, ప్రైస్ వచ్చేసి 300 రూపీస్. ఇలాంటి గ్లాస్ బౌల్స్ షాపింగ్ మాల్లో అలా చూస్తే ప్రైసెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కదా. పొడి కానీ పసుపు కానీ అలా నిల్వ ఉంచుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఈ బకెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్. పాతవి ఉంటాయి, కొత్తవి కూడా ఉంటాయి. మనకు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెంని అయితే తీసుకెళ్ళచ్చు. ఈ షాప్ అయిన వాట్సాప్ నెంబర్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. హైదరాబాద్లో లేని వాళ్ళు కూడా ఈయనకి కాల్ చేసి ఆన్లైన్లో ఐటెం అయితే తెప్పించుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ కావద్దు. మీకు వీలు చూసుకొని ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇలా డ్రమ్ములు కానీ బకెట్లు కానీ చాలా ఐటమ్స్ మిగిలిపోయినాయి అని అనుకుంటే అన్నిటినీ కూడా ఈయన దగ్గరికి తీసుకొచ్చి మనము అమ్మేసుకోవచ్చు. ఇంకో నా వీడియో కవరేజ్ అంతా అయిపోయిందండి. ఇంటికి వచ్చేసాము. చెప్పాను కదా 2 మట్టి పాత్రలు విత్ లిడ్తో తీసుకున్నానని. ఇలా పేపర్లతో చుట్టేసి ప్యాకింగ్ చేసి ఇచ్చారు ఆయన. ఇక్కడ చూస్తున్నారా, ఈ పెద్ద సైజు మట్టి పాత్ర ప్రైస్ వచ్చేసి 250 రూపీస్, చిన్నది వచ్చేసి 150 రూపీస్. రెండు పాత్రలు కూడా ప్రస్తుతానికైతే రైస్కి తీసుకున్నానండి. చిన్నది వచ్చేసి మా బాబుకి మార్నింగ్ లంచ్ బాక్స్కి రైస్ కన్నమాట. పెద్దది వచ్చేసి అందరం ఇంట్లో అందరం ఉన్నప్పుడు రైస్ చేసుకుంటాం కదా, అప్పుడు చిన్నది సరిపోదు కదా, అందుకే ఈ పెద్దది తీసుకున్నాను. దీంట్లోనే ఉప్మా చేసుకోవచ్చు, లేదా ఏదైనా కర్రీ చేసుకోవచ్చు. వీటిని అలాగే డైరెక్ట్గా వాడకూడదండి. మనం బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో అలా 1 డే వేసి పెట్టి సీజనింగ్ అయితే చేసుకోవాలి. వీడియోకి లైక్ ఇవ్వకుండా ఇంకా అలాగే చూస్తున్నారా? మంచి యూస్ఫుల్ అండ్ కంటెంట్ వీడియో కదా, వీడియోకి ఇప్పుడే ఒక్క లైక్ ఇచ్చేయండి. Thank you. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.